సుప్రీంకోర్టు ధర్మాసనం ఏబిసిడి వర్గీకరణపై స్పష్టంగా తీర్పు ఇవ్వడం చరిత్రలో నిలిచిపోతుందని Ex MPTC పులిమాల కృష్ణారావు అన్నారు. గత మూడు దశాబ్దాలుగా చేసిన పోరాటానికి న్యాయం జరిగిందన్నారు. నల్లగొండ జిల్లాలో పోరాడిన ఉద్యమ సహచరులకు అలాగే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏబిసిడి వర్గీకరణ కోసం ఉద్యమించి అసువులు బాసిన అమరులకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
ఇట్లా కాదన్నా, మీరు ఎట్లా అయినా సరే ఇక్కడి నుంచి ఇట్లా వెళ్ళొద్దు, మీరు ఇట్లా వచ్చి ఏం లేకుండా అని చెప్పేసి మేము అప్పటికప్పుడు మా ఉద్యమకారులు అందరం కలిసి ఒక కారు పెట్టుకొని అన్నని అప్పుడప్పుడు మళ్ళీ తెల్లారి పొద్దున్నే నేను మహబూబ్నగర్ వెళ్ళాలి తమ్మి, మీరు ఏం చేస్తారో తెలియదంటే ఎర్లీగా మళ్ళీ ఒక కారు తయారు చేసి అన్నని తీసుకుపోయి మహబూబ్నగర్లో దింపడం జరిగింది. అంటే ఇట్లా ప్రతి ఒక్కళ్ళం అన్న చేసే పని అన్ని అన్న చేసిండు, మేము చేసే మేము అంటే ప్రతి ఒక్కళ్ళం కూడా చేసినాం. సరే, చేసిన దానికి ఈరోజు చాలా సంతోషం. కానీ మేము అనేది ఒక్కటే, మాల మహానాడు వాళ్ళు ఇప్పటికైనా అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో పోదాం. మీరు దయచేసి దీన్ని మళ్ళా రెచ్చగొట్టద్దు. ఎందుకంటే విడగొడుతుర్రు విడగొడుతున్నారు ఎవరు విడ అప్పుడు రాజకీయ చైతన్యం తీసుకొని మనం అందరం కూడా రాజ్యాధికారం కోసం పోవాలి. కానీ ఇప్పుడు మీరు విడగొట్టుకుంటా మేము కోర్టులకు పోతాం అది ఇది అనుకుంటా ఫస్ట్ నుంచి కూడా న్యాయమైన దానికి మీరు కలిసి రావాల్సింది పోయి ఇట్లా విడబెట్టుకుంటా చేసుకుంటా మేము ఆడ పిటిషన్ వేస్తాం ఈడ చేస్తాం అది ఇక ఉండంగా ఉండంగా ఉద్రేకాలు వచ్చి విద్య ఉద్యోగ ప్రైవేట్ రంగాలు రేపు ఇంకా ప్రైవేట్ రంగాల రిజర్వేషన్ కోసం మనం పోరాడదాం కావాలంటే. కానీ ఇదేంది ఇట్లాగా తప్పు కదా. మాల మాదిగలంటే మనం మనం ఒక్కళ్ళమే కాదు కదా, మాల మాదిగ అనుకూలమైన తీర్మానాలు చేసి పంపించడం జరిగింది. మీరు ఇప్పటికి కూడా ఆలోచించండి. సామాజిక అందరూ కూడా అన్ని కులాల వాళ్ళు కూడా ఇది న్యాయమైన సమ్మతమైన సమస్య అని చెప్పేసి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.